స్వచ్ఛ సర్వేక్షణ్ ఉత్తమ ర్యాంకు సాధించడంపై లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ సత్యనారాయణ పేర్కొన్నారు. కార్పొరేషన్ సమావేశ మందిరంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ దిశగా నిర్వహణ ప్రత్యేక శ్రద్ధ చూపాలని అధికారులను ఆదేశించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ బృందాలు నగరంలో పర్యటించడం జరుగుతుందన్నారు. డివిజన్ వారీగా ఉన్న ప్రత్యేక అధికారులు వార్డుల్లో నెలకొన్న సమస్యలపై దృష్టి పెట్టి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. గతంలో కాకినాడకు స్వచ్ఛ సర్వేక్షణలో 34వ ర్యాంకు రావడం జరిగిందన్నారు. ఇప్పుడు మొదటి 3 స్థానాల్లో ర్యాంకు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ సమావేశంలో additional కమిషనర్ Sudhakar, deputy కమిషనర్ Srinivas తదితరులు పాల్గొన్నారు.
గార్బేజ్ ఉంది, టౌన్ ప్లానర్ చెప్పొచ్చు కదా. నేను చాలాసార్లు వెళ్తూ చూస్తున్నాను. ఈ 3 మంత్స్ నేను అబ్జర్వ్ చేసింది ఎవరి బాధ్యత వాళ్ళే తప్పించి, అవి వెళ్తున్నారు, చెత్త ఉందా మీరు అనుకోండి. మీరు కూడా చెప్తున్నారండి, ఎవరైతే ఇక్కడ ఆఫీసర్స్ అంతా ఉన్నారో ఇప్పుడు కాలనీ బాస్ అందరితో కూడా మీటింగ్ కూడా పెడుతున్నాము. దానివల్ల అమ్మాయి పేరా నాగుపేట ఎవరండి, how can you feel, ఎలా చేస్తారు మీరు చెప్పండి. నా వార్డు బాగుండాలి, నా వార్డుకి మార్కులు రావాలి, లేకపోతే నా వార్డులో లైట్ అని వెలగాలి, నా వార్డులో గార్బేజ్ ఉండకూడదు అని అనుకున్న వాళ్ళు సరే ఆండ్రాయిడ్ చేయండి, నేను చూస్తాను. How many feels your responsibility, Android చేయండి, నేను చూస్తాను.
డిఆర్ఓ గారు తీసుకుంటారు.
ఇది కాదు, జవాబు కాదు, అది కరెక్ట్ ఆన్సర్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక పర్సన్ వచ్చేసరికి హైయెస్ట్ అంటే 50 చేశారు పర్ డే. ఒక పర్సన్ వచ్చేసరికి 50 చేయగలిగారు. అట్లాంటిది ఇప్పుడు మీరు 6 సెక్రటరీలు ఉన్నప్పుడు 300 మీరు చేయగలుగుతారు. 300 చేసి పడేస్తే మనకు మ్యాక్సిమం ఒక 1 వీక్లో ఆ పని అయిపోద్ది మనకు. కానీ అది ఎవరు భావించట్లేదు, అది ఎవరు కూడా బాధ్యతగా తీసుకోవట్లే. ఒకవేళ ఇది నిదానంగా చేసుకుంటూ పోదాంలే, మనల్ని ఎవరు అడుగుతారులే, ఇది ఏం ఇబ్బంది ఏం లేదులే అనుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే గవర్నమెంట్ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఈ సర్వే చేస్తే మ్యాక్సిమం గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా దీని ద్వారానే ఇంప్లిమెంటేషన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ సర్వే, మీరు దీన్ని బాధ్యతగా తీసుకొని చేయాలి.
అంటే నెగిటివ్లోకి వస్తుంది. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల మరి కరెంటు వైర్లు ఉంటాయి, దానికి కూడా గడ్డి మొక్కలు అయ్యో అవి ఇచ్చే మ్యాటర్. ఒక మీరు రోజు తుడుతుంటారు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, జస్ట్ అలా ఆగితే కిందకు వచ్చేది ఆ తుక్కు, ఆ చెట్టు పైన ఉన్నది, దాన్ని చేయరు. చిన్న పని ఇలా కింద తుడిస్తే తప్పి పైకి చూడరు. మరి ఇదేమి కాదు. So I'm request all of you, మన వీధిలో ఉన్నప్పుడు ఆ వీధి నీదే, ఆ వీధిలో వీధి నీకు అప్పు ఇచ్చినప్పుడు ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కానీ, శానిటరీ వర్కర్ గారు కానీ, శానిటరీ ఆఫీసర్ గారు కానీ ఎవరైనా వీధిని మీకు అప్పు ఇచ్చినప్పుడు ఆ వీధిలో గార్బేజ్ ఉంటే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ చెప్పండి తీయమని, లేకుంటే చెత్త ఉంటే మనం తీయండి, శానిటేషన్ ఉంటే మనం చేయాలి, కరెంటు లైట్ వెలగకపోతే ఎలక్ట్రికల్ లైన్తో చెప్పండి. ఇది సమన్వయం అంటే కరెంటు వాడు కరెంటే చూసుకుంటాడు, ఆడంతా చూసుకుంటాడు, లేదా రోడ్డు క్లీన్ రోడ్డు చూసుకుంటారు. ఇది కాదు.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు మనకి స్వచ్ఛ సర్వేక్షణ మీద మనం కాకినాడ నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో మరి ఈరోజు మనం ఒక జూమ్ మీటింగు అందరితో కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి స్వచ్ఛ సంరక్షణలో భాగంగా ముందు మనకి టీము రేపు మార్చి 31న రావడానికి అవకాశం ఉంది. మార్చి 31కి వచ్చే ముందుగా మనం కొంతమంది కొన్ని కొన్ని ఉద్యోగస్తులకి కొన్ని కొన్ని డ్యూటీస్కి మనం డివైడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈఈ గారికి, అదే పెద్దలు ఈఈ గారికి, అదేవిధంగా ఎంహెచ్ఓ గారికి, మన ఎస్సీ గారికి, అట్లాగే అడిషనల్ కమిషనర్ గారికి ఇట్లా కొన్ని కొన్ని బాధ్యతలు నిర్మించడం జరిగింది. ముఖ్యంగా మన కార్పొరేషన్లో స్పెషల్ ఆఫీసర్స్, అదే వార్డు సచివాలయానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్స్, అదేవిధంగా నోడల్ ఆఫీసర్స్ ఉన్నారు. వారు విజిట్ చేసినప్పుడు కంపల్సరీగా 5 అంశాలను వారు కంపల్సరీగా వెరిఫై చేయాలి. ఫస్ట్ ఏంటంటే ఆ వీధిలో శానిటేషన్ ఎలా ఉంది, శానిటేషన్ ఎలా జరుగుతుంది అని చూడటం. రెండోది, ఆ వీధిలో చూడటానికి మనకి బిల్డింగ్ మెటీరియల్ కానీ ఇతర మెటీరియల్ కానీ రోడ్డు పైన వేసేసి ఉన్నట్లయితే ఆ సంబంధిత అధికారికి తెలియపరచాలి. ఆ వీధిలో మనకి ఏదైనా స్ట్రీట్ లైట్ వెలగకపోతే కన్సర్న్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడి స్ట్రీట్ లైట్ వెలిగించే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఏదైనా కొన్ని చోట్ల ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్న చోట కానీ, లేకుంటే ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్న చోట కానీ కొన్ని పిచ్చి పిచ్చి మొక్కలు మొలిచిపోయి చుట్టూ తిరిగిపోయి పైకి వెళ్తుంటాయి. అట్లాంటి సమయంలో వాటిని కూడా తొలగించి ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర ఉన్న ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలు ఉంటాయి, అవి కూడా తొలగించే విధంగా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఒక నోడల్ ఆఫీసర్గా గ్రామం వెళ్ళినప్పుడు, ఒక వీధిలోకి వెళ్ళినప్పుడు అక్కడ సక్రమంగా మంచినీళ్ళు వస్తున్నాయా లేదా చూడటం. రెండోది, అక్కడ ఆ గ్రామం ఆ వార్డులో డోర్ టు డోరు తడి చెత్త పొడి చెత్త రెండు వేరువేరుగా తీస్తున్నా లేదా అదొకటి చూడాలి. మూడు, విజిబుల్గా ఆ వీధి విజిబుల్గా ఉందా లేదా చూడాలి. కొన్ని చోట్ల కొన్ని గ్రామ వార్డుల్లో లోనికి వెళ్ళినప్పుడు కొంతమంది వంట చేసే వంట పొయ్యిల్ని కట్టెలతో సిమెంట్ మీద పెట్టి నీళ్లు కాచుకోవడం కానీ వంట చేయడం కానీ చేస్తున్నారు. దానివల్ల రెండు ప్రమాదాలు. ఆ పక్కనే మోటార్ సైకిల్ ఉంటుంది, ఈ నిప్పురవ్వలు వెళ్ళి ఆ మోటార్ సైకిల్ మీద వెళ్తే ప్రమాదం ఉంటుంది. ప్లస్ రెండోది ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది ఆ వీధిలో ఉన్న వాళ్ళకి. మూడోది ఏంటంటే రోడ్డు కూడా పాడైపోతుంది. అట్లాంటి పని చేయొద్దని వారిని నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
అదేవిధంగా మన కమిటీ అదే మన కొన్ని ఒక 20 కాలనీస్ని మనం క్వాలిటీస్ మంచిగా గుర్తించడం జరిగింది. వారితో మన కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళతో మనం ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వారు కూడా ముందుకు వచ్చారు. వారి కాలనీలో ఉన్న ట్రీస్కి అందంగా ఉండటం కోసం మధ్యలో సేమ్ వేసి మరి తద్వారాగా అందంగా ఉండే విధంగా తీర్చిదిద్ది వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా ఆ కాలనీస్లో ఉన్న మినిమం ఫెసిలిటీస్, లైట్లు వెలగకపోవడం కానీ, లేకుంటే చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నా కూడా వాటిని కూడా రిమూవ్ చేయడానికి యాక్షన్ తీసుకుంటున్నాం. అదే ముఖ్యంగా మనం చేసింది ఏంటంటే కాకినాడ ఒకప్పుడు మన ప్యారడైజ్ టు the pensioners అనేవారు. ఇప్పుడు అట్లా దాంతోపాటుగా పీపుల్స్ ప్యారడైజ్, ఇది పీపుల్స్ ప్యారడైజ్ నగరంగా మనం తీర్చిదిద్దడానికి అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రజలందరూ కూడా కలిసి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న మన గౌరవ కలెక్టర్ గారు మరి దోమల నిర్మూలనలో భాగంగా, దోమల్ని నిర్మూలించడానికి భాగంగా మరి మొన్న మనకి విద్యుత్ నగర్లో, దుర్గా విద్యుత్ నగర్లో మరి శానిటేషన్ మన ఏదైతే బాత్రూమ్ గొట్టాలు ఉంటాయో వాటికి నెట్స్ కూడా కట్టడం జరిగింది. అవి అన్ని ఇండ్లకి కూడా సరఫరా చేసి అన్నింటికి కూడా నెట్స్ కట్టి మాస్కిటోస్ ఫ్రీగా చేయటానికి మనం కూడా చర్యలు తీసుకున్నాం. అదేవిధంగా ఫ్లెక్సీలను కూడా రిమూవ్ చేయటానికి చర్య తీసుకున్నాం. అండ్ దీంట్లో భాగంగా ముందు మన స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా మనకి అవుట్ పొలాయిస్ దగ్గర కొన్ని ఉన్నాయి. అక్కడ కొంచెం ఈ చెత్త పేరుకుపోవడం ఒకటి, రెండు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ దాంట్లో వేయడం వల్ల కొన్ని చోట్ల నీరు వెళ్ళకపోవడం వల్ల నీరు తమాయించేస్తుంది. తద్వారాగా కొన్ని చోట్ల నీరు కూడా క్యూర్ అవట్ల, దానివల్ల ఇబ్బంది వస్తుంది. అట్లాగే మనకి కొన్ని చోట్ల ఉన్న మురుగు కళ్ళను ఎంక్రోచ్మెంట్ చేసేయడం వల్ల కూడా మరి ఈ ఈ ఈ బడ్డీ లేదా ఈ కొట్టు ఈ మురుగు కాలువ మీద పెట్టేయడం వల్ల ఈ వాటర్ కింద నుంచి కొన్ని చోట్ల వెళ్ళటానికి అవ్వట్లేదు. వెళ్ళటాకున్న ఆ చెత్తని తీయటం కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు. అది కూడా మరి తొలగించడానికి చర్య తీసుకున్నాం. ముఖ్యంగా అందరికీ ఒకటే నా రిక్వెస్ట్, ఈ పురమిత్ర యాప్ ఒకటి ఉంది. దయించి పురమిత్ర యాప్లో మీరు ఏదైనా విషయం ఉంటే కంప్లైంట్ చేయండి. ఈ కరెంట్ వెళ్ళకపోయినా, నీరు రాకపోయినా, డ్రైన్ దిగకపోయినా, ప్లాస్టిక్ చేరుకుపోయినా, చిన్న చిన్న గోతులు పడిపోయినా మనకి పార్ట్ హోల్ మిషన్ కూడా ఒకటి వచ్చింది. మనకి పార్ట్ హోల్ మిషన్ ద్వారాగా ఎక్కడ రోడ్డు బాగా పాడైపోతే ఆ మిషన్ తీసుకొచ్చి ఆ స్పాట్ ఎక్కడుందో ఆ స్పాట్ని మనం పీల్చేటికి 1,70,000తో మనం గతంలో కొనుగోలు చేస్తున్నాం. అది కూడా ఉంది.